ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళా కానిస్టేబుల్పై ఎస్ఐ అరాచకం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఏమైంది ఏంటి అని చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, అయితే భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో దారుణం జరిగింది. మహిళా కానిస్టేబుల్పై ఎస్ఐ భవానీ సేన్ అత్యాచారం చేశారు. సర్వీస్ రివాల్వర్తో బెదిరించి రెండుసార్లు రేప్ చేశాడు. 20 రోజుల కిందట మళ్ళీ 2 రోజుల కిందట రెండుసార్లు రేప్ చేసినట్లు బాధిత కానిస్టేబుల్ ఆవేదన వ్యక్తం చేసింది. ఎవరికైనా చెబితే అదే చివరి రోజు అంటూ ఎస్ఐ వార్నింగ్ ఇచ్చినట్లు చెప్పింది. తాను మంత్రి మనిషిని, ఎవరూ ఏం చేయలేరంటూ తోటి సిబ్బందిని సైతం ఎస్ఐ భవానీ సేన్ బెదిరించినట్లు తెలిసింది. ఎస్ఐ భవానీ సేన్ ఆగడాలు మితిమీరడంతో ఉన్నతాధికారుల్ని బాధిత మహిళా కానిస్టేబుల్ ఆశ్రయించింది. ఎస్పీ, డిఎస్పీ పోలీస్ స్టేషన్కు వెళ్లి విచారణ చేపట్టారు. ఎస్ఐను అరెస్ట్ చేసి సర్వీస్ రివాల్వర్లు స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఐపై అట్రాసిటీ, లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారు. ఎస్ఐ మహిళా కానిస్టేబుల్ భూపాలపల్లి ఎస్పీ ఆఫీస్కు తరలించారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఏం జరిగింది అనేది తెలుస్తూనే ఉంది కదా. అతను అన్నిసార్లు బెదిరించి రేప్ చేశాడు అనే విషయం తెలుస్తుంది. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఒక పోలీస్ వ్యక్తి ఇలా చేయడం అనేది చాలా దారుణమైన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళే మనకు అండ ఇచ్చేవాళ్ళు. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి.